హలో వివర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి తలకాయ కూర. నేను ఏ విధంగా చేస్తాను అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. కొందరు టమాటా వేసి చేస్తారు, కొందరు చింతపండు వేసి చేసుకుంటారు. ఫస్ట్ మనం షాప్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ విధంగా ఫ్రెష్గా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా కారం మొత్తం ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత మనం టేస్ట్ చూసుకుంటూ తర్వాత వేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికైతే నేను కొద్దిగా అందాజు చొప్పున వేస్తున్నా. సో ఈ మూడింటిని ఈ విధంగా ముక్కలకు మొత్తం పట్టేలాగా ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ప్రాసెస్ అంతా రెడీ చేసుకుందాం. ఫస్ట్ దీనికి కావాల్సిన మసాలా రెడీ చేసుకుంటారా. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క యాడ్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో ఇవి కొద్దిగా ఫ్రై అయినాక పక్కకు తీసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి మనం. నేను ఇదే మసాలా వేస్తాను నేనైతే. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేసుకుంటారు, నేనైతే అప్పటికప్పుడు ఈ విధంగా చేసి వేసుకుంటా. సో ఇవి పక్కన పెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ మీద మనం ఒక కుక్కర్ పెట్టుకున్నాం. ఎట్లా కుక్కర్లో వండుకోవాలి కాబట్టి డైరెక్ట్ కుక్కర్లోనే పోపు వేస్తున్నా. సో కుక్కర్ పెట్టుకున్న తర్వాత మనం క్వాంటిటీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులో సాజీరా వేసుకున్నా. సాజీరా అలాగే బిర్యానీ ఆకు వేసుకున్న, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు ఒక 2 పెద్ద సైజు వేసుకున్నా, చాలానే వేసుకోవాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు చాలా వేసుకుంటే మంచి గ్రేవీ వస్తుంది. సో ఇవి మంచిగా ఫ్రై అయినాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, అప్పటికప్పుడు చేసి పెట్టుకున్నది. సో ఇది కూడా ఫ్రై అయినాక ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. సో ఇది కూడా మంచిగా వేగినాక, సో మంచిగా వేగాలి పచ్చిమిర్చి కూడా పచ్చివాసన లేకుండా. పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇవి ఆనియన్స్ మంచి రంగు వచ్చేంత వరకు ఇలానే ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం ఒక పెద్ద టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. సో ఇవి కొంచెం మెత్తగా మగ్గినాక ఇప్పుడు మనం ఇందాక మనం తలకాయ కూర మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఇందులో వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇది పోపు అంతా కలిసేలాగా ఒకసారి మొత్తంగా కలియబెట్టుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉంది. ఇలా మొత్తంగా కలియబెట్టుకోవాలి అంతా కలగలిసేలాగా. సో ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం అడుగంటకుండా ఉంటుంది కాబట్టి దీనిపైన ప్లేట్ పెట్టుకొని మామూలుగా వాటర్ వేసుకుంటే మనకు వాటర్ డ్రాప్స్ పడి అడుగంటకుండా ఉంటుంది. సో మంచిగా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకు ఈ మాంసంలోని వాటర్ అంతా బయటకు వచ్చేసింది గ్రేవీ లాగా. సో ఇలా మొత్తంగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట మూత తీసేసి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత. సో ఇలా 5 నిమిషాలు అయిన తర్వాత మనం ఇప్పుడు మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకొని మనం గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మసాలా వేసేది స్కిప్ చేసిన, వాటర్ యాడ్ చేసేది ఇట్లా. సో ఇలా వేసుకున్నాక మొత్తం ఇగో ఈ విధంగా ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు మనం లిడ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, 7-8 విజిల్స్ తర్వాత మనకి ఈ విధంగా అయిందనమాట. చూసారు కదా, నేను మామూలుగా చిక్కా గ్రేవీ ఉండేటట్టే పెట్టుకున్నా. కొందరు పులుసులాగా ఉండేట్లాగా చేసుకుంటారు, కానీ నేను మామూలుగా గ్రేవీ లాగా ఉండేలాగానే చేసుకున్నాను. ఎందుకంటే చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి ఫైనల్గా మనం. సో ఇలా మొత్తంగా వేడి మీద ఉన్నప్పుడే వేసుకొని కలిపేసుకోవాలి. సో చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. నేను చాలా ఈజీగా చేసేస్తా, పెద్ద తంటాలు ఏం లేకుండా. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.